లీకర్ శంకర్ ని చీట్ చేస్తావా అన్న సర్కు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది కనిపించడం మానేసాం వీకెండ్ లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా అదే లేదన్నా మరి అది డబ్బు లేవి ఈ లీకర్ శంకర్ నీకు ఎలా కనబడుతున్నాడు రా మా అమ్మకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్న డబ్బు మొత్తం ఖర్చు అయిందన్న రెండు రోజులు టైం అన్న బాబ్జీ మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా రెండు రోజులు టైం ఇవ్వన్నా

ఆంటి లాయర్ మన కేసులో ఎంతవరకు వచ్చాయి అన్న నీకు విషయం చెప్పాలన్నా అంటే ఈ ఆగస్టు పదిహేను చల్లపల్లి జైలు లారు జెన్నీరా మీ అన్న రేపు చెప్పేది కాస్త సీరియస్ సీరియస్గా విందన్నా సరిపోతుందా ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలు విడుదల చేస్తుంది అయితే ఆ లిస్టులో చల్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ పేరు కూడా దుర్గా యావత్ జోగు శిక్ష పడింది కదా ఎలా బయటికి వస్తున్నాడు సత్ప్రవత్తుడా రావటానికి వీల్లేదు ఇంకో కేసు వాడి మీద పెట్టో అరే రాలేదు రానే ఆనా అరె జల్బడనే గుర్చేస్తా హాయ్ ఆడుకునే పులిజులకి వెళ్ళి ఏమనదు కానీ ఆకలితో ఉన్న పులిజులకి వెళ్తే చెప్పేస్తుంది వాడు ఆకలితో ఉన్న పులిరా అలాంటి ఆకులతో ఉన్న పులికి జింకను బోల్లో పెట్టి ఎరవేస్తే అవున ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే ప్రేమ నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడు మనసులో ఉన్న ప్రేమను పట్టుకో అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి ఆ గాడి బిడ్డ వెతుకో వాడు బయటకు వచ్చి ప్రాణాలతో పట్టుకో ఒకసారి వాడి చేతులు చావురి దగ్గరగా చూసి వచ్చాడు ఈసారి వస్తే వాడు పట్టుకో చక్కేస్తాడు ఇక్కడేందంటే చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్ పై చాలంటే ప్రభాస్ తుమ్ములు లేపాలంటే కత్తి ఒరే దూరదర్శన్ విత్తు వెపన్స్ తో వచ్చా ఓడేసుకున్నారు రన్ అప్పుడు కొంచెం తేడగాని మనం ఇక్కడ ఏం గేమ్

స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమి వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే నీ ఏడు కొండలు ఏడు సార్లు నడిచొస్తాను శ్రీనివాస ఏమైంది అన్నయ్య గారు బాగుందమ్మా నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నావు ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా క్షమించండి అన్నయ్య గారు క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా బయటకు రమ్మన్నా ఆ మీరు ఏమనుకోస్తున్నా పిలిచారా ప్రెసిడెంట్ గారు ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసం ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలా మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా బామ్మర్ పేరు కూడా చెక్కించండి నీ బామ్మర్ చందాలరా చంపడానికి ఏం చేశాడండి మామిడు మా అమ్మాయికి పోన్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయికుడు ఏంట్రా ఎవడైనా లెవెల్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రాసాడు మీకు రాసాడా లేటుగా కన్నా అందమైన కూతురిని కన్నా ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యా అని నాకు ఇచ్చాడు మా వాడు తేడా అండి ముందు అని పిల్లరా బయటికి నా వరసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది వచ్చే నెల కళ్యాణ వస్తు కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేసేద్దాయి రై నా బామర్జిని అంత మాట అంటావరా నా పెళ్ళనన్నా పర్లేదు కానీ చేస్తూ తెలుసున్న కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు నెక్కించర్రా ఆటో డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలా ఇచ్చాను అటాక్ సిగ్గులేని జన్మ నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా నడి రోడ్డు మీద పరువు తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడు ఇలా తయారయ్యాడు మీరు ఇలా తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నారు ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు నీ నిర్ణయం ఇదైతే

ఈ బావ కోసం చిన్న పని చేస్తావా ఏం వాడి కూతురి కంటే అంధగతని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా చీ చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాళ్ళ రగరేసుకుని తిరగాలి దాకా నేను కాలున్న చొక్కాలు వేసుకో ఎంత రిస్క్ అయినా సరే ముంబాయి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా బొక్క మీద వాటికు బొర్ర మీద కొట్టే నెండి బొక్కడిపోతే తప్పడం నాయాల మర్తి నువ్వు నా కోసం చేస్తావా చేయవా నా బావ కలలో ఆనందం చూడ్డానికి ఈ చేస్తా ఏంట్రా సిటీ అంతా ఒక్క ఒక్కమ్మాయి కూడా దొరకట్లేదు మౌత బావకు మాటిస్తాను కదరా నీ అల్లరి నువ్వు చిరంజీవి ఏంట్రా అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటా అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడు కొండలు వాడే నాకేదో దారి చూపిస్తాడురా బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ డాడీ ఇప్పుడే దర్శనం ఏంటి డాడీ గోవిందరాల గుడికి వచ్చాను డాడీ ఏం డాడీ నాకు పెళ్ళా లేడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గర్ల్స్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లి కెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ఒక అమ్మాయిని చూస్తాను ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శని వెళ్ళిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు ఉంటానండి ఎందుకు సార్ తనకి కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓ ఫ్రెంట్ చేస్తే ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదు సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒక్కటి చేస్తాను సార్ ఓహ్ మీరు కూడా ఫ్రెండ్ కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడు అన్నా అనోగా యారా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉంది సార్ పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా సో హరీ శక్త పైపోయి నీకెప్పుడు చేయనలేక అది అల్లరా దానికి ఆహా హా హా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెట్ చేశారు సార్ మీరు ఈ రోజు ప్రేమని గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను నేను కత్సీనండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమికుల్ని కలుపుతుంటాస్ మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్ ఆ అమ్మాయి చేత ఐ లవ్ యూ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డు తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది ఏర్పడ్డ వాళ్ళ తండ్రి అప్పుడే కరణించావా సీను నువ్వు నాతో పాటు భీవరం వచ్చి నాకు చేస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా రండి బాగారా ఓ చేస్తాను ఫాలో మీ నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్లు నాకు రావాలి ధ్రెన్లు బావాలనిపించాలి ఈ రెండు ఖచ్చితంగా ఎంత ఉంది గంటల త్వరగా ఫోన్ స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే అవతారాజు ఏట్రా కడుపుకి అన్నం తింటావు గట్టి సోషలిజం కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా యాదవన్నారా యాదవని పెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు లేనండి ఏక నౌక అబ్బాయేకుమారీ నాన్న అప్పులు చేశాడు కదండి పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది కోట నువ్వేట్లావైపోయావు తింటానండి యోగా చేయచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటిదోళ్ళు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఈ నా ఫ్రెండ్ అండి నమస్కారం నమస్కారం ముద్దు వచ్చేస్తున్నాడు రాజు అయ్యారు చంపేయంటారా సంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి ఇంకా లైన్ లోనే ఉన్నావా రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకి ఆరిపిస్తే ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో డబ్బుల పక్కనే ఆలల్లో ఆల ఆడేసుకుంటారండి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఎల్లరికి మొదల ఉన్నాడండి పాలకులు కనపడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

రండి బాబులు ఇదేనండి బంగారరాజు గారి ఇల్లు ది హౌస్ ఆ గారు వస్తున్నారు అరేయ్ తుక్ యాబ్బాయ్ రాజ్ తో హాటంటే బులి తో సార్ అందికి షో బంగారు రాజుగారు ఏకేక పుత్రుడు అండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈ పుట్టాడండి అండి వీడంటే అందరికీ అండి అమ్మాయికే కన్ను కొడతావరాజు గారు ఏమైంది రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు ఎవర్రా వీళ్ళు నూతులు మట్టి తీరానికి వచ్చారా మీ నాన్నగారు కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి లవ్ కుమార్ కుమారుని పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోపుల మిత్రి తీసి చూపించా చూపిస్తావా అబ్బా లేదు సార్ రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెవరు కత్తిసీనండి సపరేట్ కడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి వీళ్ళకి ఔటౌస్ నీకు ఈ పార్క్ కి ఆర్డర్ ఇస్తావరా ఏయ్ ఇండి చెట్టకి ఇచ్చి కొబ్బరి వడ్డ తిప్పించడరా సార్ బాండల్ మాకు పంపించండి సార్ ఈ నోట్లో ఫ్లాల్ పోసి టాయిలెట్ లో గడిగించడరా సార్ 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 నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ ఆ నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్ అవుట్ హౌస్ ఆ గుర్తు పెట్టుకో ఈ అబ్బాయి రాజు ఆట పూలితో బేట ఏయ్ ఎవరా రా భోజనం వండుతుంది

వచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అదే చెప్పానే లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా అమ్మా భోజనాలు చేతురు గాని రండి

రాత్రిపూట సార్ ఇప్పుడు ఏమన్నా సార్ ఏమన్నాడో చెప్తే కదా రాజుగారి ఇంట్లో పెళ్ళంటే అద్దురిపోతాను కానీ బొక్కలా ఉందన్నట్టు సార్ ఈ భీమవరంలో రాజుగారి ఇంట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్గో పోలె మరి తిని తొంగుంటే ఎలా మారి మోగద్దండి మరి ఏం చేయమంటా సార్ రాజుగారి ఇంట్లో పెళ్ళికి పందిర్లో లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం సార్ రాజుగారింట్లో మజాకా ఒరేయ్ అవుతారు రాజు మొత్తం తీసుకొచ్చారా బంగారు రాజుగారింట్లో శాంత ఉండడం చూపిద్దాం రండి చూడరా ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన బంగారాజు గారు అమ్మాయి పేరెంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటబాటల్లిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తిసీను కేర్ ఆఫ్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెల ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లేకపోతే చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది అగస్టల్ చీకు ఎక్కడికి రుతుపోచ్చు అ మరిసి లోపలెట్టే ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి నేనుంద్ర హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 అండి కజల్ మిరలండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ యామ్ నా పేరు రీచా హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెజెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా ఇప్పుడు కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండు రోజానికే ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టును ఏమంటాను మీరు ఆ అమ్మాయిని అంతా పక్కడబందిగా ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ ముందు పెడతానే గో ఆపల్ ఉండు మీరికనా